హలో అండి, అందరికీ నమస్తే. ఇక్కడ మాది అంతర్వేది కదా! అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరిగిందండి. ప్రతి సంవత్సరం జనవరిలో కానీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కానీ జరుగుతుంది. ఈ సంవత్సరం జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున కళ్యాణం నైట్ జరిగిందండి ఒంటి గంటకి. తర్వాత ముప్పై ఇరవై ఎనిమిదిని తీర్థ మహోత్సవం అనమాట. అంటే తీర్థం అయితే మనకి పౌర్ణమి వరకు ఉంటుందన్నమాట. అంటే రెండు మూడు తారీఖుల వరకు కూడా తీర్థం అనేది జరుగుతుంది. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అంటే మనకి తూర్పుగోదావరి జిల్లా, అంటే ఇప్పుడు కోనసీమ జిల్లాగా మారిందండి మాది. అక్కడ కోనసీమ జిల్లా రాజోలు, మల్కిపురం తర్వాత అంతర్వేది. అంతర్వేది అంటే పూర్తిగా సముద్రానికి ఆనుకుని ఉంటుంది అనమాట. ఇంక తర్వాత ఏ గ్రామాలు కూడా ఉండవు. అంతేకాకుండా మరి ఇక్కడ సముద్రం గోదావరి కలిసే ప్రదేశం కూడాను. వశిష్ఠ మహాముని తపస్సు చేసిన ప్లేస్ అండి ఇది. అలా ఈ గుడి ఇక్కడ వెలిసిందని అంటారు. మరి అది నిజమే అనిపిస్తుంది మనకి గుడి చూస్తేని. ఇక్కడ చూడండి, ఈ సంవత్సరం అయితే తీర్థం జరిగింది కదా, కళ్యాణం జరిగింది. కళ్యాణం తర్వాత గుడి చూడండి ఎంత బాగా అలంకరించారంటే అసలు మన అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి గుడేనంటే మేము రొటీన్గా వస్తాం కదా, కానీ కొత్తదనం సంతరించుకుందండి. నిజంగా భగవంతుడు ఇక్కడ కొలువై ఉన్నాడు అన్నట్టు అంత బాగుందండి. నిజంగానే చాలా అలంకరించారు. అక్కడికక్కడ నేచురల్ పూల డెకరేషన్, తర్వాత లైటింగ్ పెట్టారు. మేము కొంచెం సాయంత్రం వెళ్ళామండి ఏడు గంటలకి. అయినా చాలా బాగుంది గుడి అయితే, చాలా అందంగా ఉంది. ఇది చుట్టూ తీస్తున్నానండి నేను, చుట్టూ ప్రాకారం అంటారు కదా, అది తీస్తున్నాను. మధ్యలో ఉందన్నమాట గుడి, అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి గుడి అయితే. చూడండి చుట్టూనే ఎంత బాగుందో. ఇక్కడ మళ్ళీ చుట్టూ మనకి ఒక్కో దేవుడు ఉంటాడనమాట ఇలాగా చిన్న చిన్న గదుల్లోని. లక్ష్మీ నరసింహస్వామి అయితే ఇక్కడ కనపడుతుంది కదండి, దేవుడు ఉంటాడనమాట. మాకు దేవుడు అన్ని రకాలుగా మమ్మల్ని రక్షిస్తున్నాడండి. మాకు ఏ విధమైన ఆపదలు కలగకుండా, తుఫాన్లు ఏంటి, ఏదైనా సునామీలు వచ్చినప్పుడు కానీ, ఇక్కడైతే ఎప్పుడూ ఏమీ జరగలేదండి. సముద్రం మాకు బాగా ఒక్క కిలోమీటర్ ఆనుకునే ఉంటుంది మా ఇళ్ళకి. కానీ దేవుడైతే మాకు ఎప్పుడు కూడా తుఫాను ప్రభావం కానీ ఏమీ జరగదండి. అంటే మా నమ్మకం ఏంటంటే మాకు లక్ష్మీ నరసింహస్వామి మమ్మల్ని కాపాడుతున్నాడని మేము మా నమ్మకం అండి. అందుకే కళ్యాణం చాలా ఘనంగా జరుగుతుంది అన్నమాట. చాలా సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ దేవుణ్ణి అయితే దర్శించుకుంటారండి. కళ్యాణం అప్పుడు, తీర్థం అప్పుడు అయితే అసలు మాకే భయంగా ఉంటుంది. లోకల్ వాళ్ళం కూడా ఇప్పుడు వెళ్ళిపోతే ఎలా, జనాలు ఎక్కువైపోతారని. ఎంతెంత దూరం నుంచి వచ్చి వాళ్ళు భక్తులు వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకుని, తర్వాత మొక్కులు తీర్చుకుని, దేవుణ్ణి దర్శించుకుని, తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఇక్కడ బీచ్ ప్రాంతం అంతా కూడా చూసి వెళ్తారు. నేను ఇంకో వీడియో చేస్తానండి వీలైతే, బీచ్ అదిని, సముద్రం గోదావరి కలిసే ప్రాంతం అదిని. ఇదో నాకు వచ్చినంతలో నేను ఈ వీడియో తీసాను అనమాట. తర్వాత ఈ భక్తి ఛానల్ లాగా పెట్టుకుందాం అనుకుని ఛానల్ పెట్టుకున్నాను నేను. అయితే వాయిస్ ఓవర్ ఇవ్వడానికే నాకు కొంచెం భయంగా ఉండి చెప్పలేకపోతున్నానండి. కానీ ఈ గుడి గురించి చెప్పాలి కదా, ఉట్టి వీడియో పెడితే ఏం తెలుస్తుంది ఎవరికైనా చూసిన వాళ్ళకి అనేసి ఇవాళ అయితే నేను వాయిస్ ఇస్తున్నానండి. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా మరిన్ని వీడియోస్ నా ఛానల్లో అప్లోడ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. నా ఛానల్.